Ee Velalo Neevu ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడో చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానంది. దూరాన ఉంటూనే ఈ మాయ చేసావు. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నడిరేయిలో నీవు నిదురైన రానీవు, గడిపేదెలా కాలము, గడిపేదెలా కాలము. పగలైన కాసేపు పని చేసుకో నీవు, నీ మీదనే ధ్యానము, నీ మీదనే ధ్యానము. ఏ వైపు చూస్తున్నా నీ రూపే కాచింది, నువ్వు కాక వేరేమి కనిపించనంటుంది. ఈ ఇంద్రజాలాన్ని నువ్వేన చేసింది, నీ పేరులో ఏదో ప్రియమైన కైపుంది, నీ మీద ఆశేదో నన్నెలువ నీకుంది. మతిపోయి నేనుంటే నువ్వు నవ్వుకుంటావు. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో.